Dear friends, as in Isaiah 31:5, the Bible says,
ప్రియమైన స్నేహితులారా, యెషయా 31:5లో పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చియున్న రీతిగా,
like birds hovering, so the Lord of hosts will protect Jerusalem.
పక్షులు ఎగురుచూ తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును.
He will protect and deliver it.
ఆయన దానిని కాపాడుచు విడిపించుచు నుండును.
He will spare and rescue it.
దానికి హాని చేయక తప్పించుచు నుండును.
Like a bird, the Lord protects us.
పక్షివలే ప్రభువు మనలను భద్రపరచువాడయున్నారు.
In the Bible, in many places, the Lord is compared to the bird eagle.
పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాలలో దేవుడు పక్షిరాజు అయిన గ్రద్దకు పోల్చబడి ఉన్నారు.
Like eagle, the Lord hovers over us to protect us.
పక్షిరాజు అయిన గ్రద్దవలే ఆయన మన పైన ఎగురుచు మనలను భద్రపరచువాడు.
Eagle is considered as a king of birds.
పక్షిరాజు గ్రద్ద పక్షులలో రాజు వంటిది అని పోల్చబడి ఉన్నది.
It has so much power in it.
దానికి దానిలో ఎంతో శక్తి ఉన్నది.
It can attack all their enemies.
అది తన శత్రువులందరి మీదను కూడా దాడి చేయగలదు.
It can attack even a human being who comes to attack its prey.
తనకు ఆహారమయ్యున్న దాని మీద దాడి చేయడానికి వస్తున్న మనిషి మీదనైనను సరే పక్షిరాజు లేక గ్రద్ద దాడి చేయడానికి సిద్ధంగా ఉంటుంది.
It has so much power and strength.
దానికి చాలా బలము, శక్తి ఉంటుంది.
Likewise, the Almighty God, who is all powerful, protects us.
ఆ రీతిగా సర్వశక్తిగల దేవుడు మనలను భద్రపరచువాడు అయ్యున్నారు.
David knew very well about the protection of God.
దావీదు దేవుని యొక్క భద్రతను గురించి బాగుగా ఎరిగి ఉన్నాడు.
In Psalm 32:7, he said, "You are my hiding place, Lord.
32వ కీర్తన 7వ వచనంలో నా దాగుచోటు నీవే ప్రభువా అని అంటూ ఉన్నారు.
You will protect me from trouble and surround me with the songs of deliverance."
శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు అంటున్నాడు.
We can hide under the wings of the Almighty.
సర్వశక్తిగల దేవుని రెక్కల చాటున మనము దాగుకొనవచ్చును.
Anytime we have trouble, we can gladly go and hide under the wings of the Almighty.
ఏ సమయమున ఆపద ఎందైనను సరే సంతోషముగా ఆయన రెక్కల చాటునకు వెళ్ళి అచ్చట మనము దాగుకొని ఉండవచ్చును.
Once when we landed in a foreign country, a friend of us took us from the airport to the place where we have to stay.
ఒక పర్యాయము మేము ఒక విదేశానికి వెళ్ళి విమానం దిగినప్పుడు మమ్ము నా స్థలములో స్వీకరించడానికి వచ్చిన వ్యక్తి మేముండవలసిన ప్రాంతానికి అక్కడకు మమ్ములను తీసుకుని వెళ్ళడం జరిగింది.
Our friend Was so excited.
ఆ స్నేహితులు ఎంతగానో ఉత్సాహభరితులవుతూ ఉన్నారు.
He was going on talking to us.
ఆయన నిరంతరాయంగా మాతో మాట్లాడుతూనే ఉన్నారు.
The whole family, we were sitting in the car.
మేము కుటుంబం అంతయు కూడా ఆ యొక్క కారులో కూర్చుని ఉన్నాము.
As he was so excited, he didn't even look at the signal light.
ఆయన ఉత్సాహభరితుడైపోవడం వల్ల ప్రయాణం చేస్తున్న సమయంలో సిగ్నల్ లైట్ను కూడా చూడలేదు.
Suddenly, the signal turned into red.
అకస్మాత్తుగా సిగ్నల్ ఎరుపు రంగులోకి మార్చబడింది.
But then he kept on going, crossing the red line.
అయినప్పటికీ అతడు ఎరుపు రంగు గీతను దాటి అలాగునే కొనసాగుతూ ముందుకు వెళ్ళిపోతున్నాడు.
And suddenly from the left side, a car came and hit our car.
అకస్మాత్తుగా ఎడమవైపు నుంచి మరొక కారు వచ్చి మేం ప్రయాణం చేస్తున్న కారును ఢీకొట్టడం జరిగింది.
We who were inside the car did not know what was happening.
Car లోపల ఉన్న మాకైతే అసలు ఏమి జరుగుతోందో అన్నది ఏమాత్రం కూడా తెలియడం లేదు.
Everything happened in a split second.
అన్నీ కూడా కనురెప్పపాటు కాలములో జరిగిపోయాయి.
We just shouted, Jesus!
మేము కేవలం యేసు అని కేక వేసి ఉన్నాం.
That's all we could say.
అది మాత్రమే మేము చెప్పగలుగుతూ ఉన్నాం.
At that time, the Lord miraculously saved the entire family along with our friend.
అటువంటి సమయంలో మహాద్భుతంగా దేవుడు మా యొక్క స్నేహితులతో కలిపి మా కుటుంబం అంతటినీ కూడా ఎంతగానో రక్షించి ఉన్నారు.
Only the car was damaged.
కేవలం కారుకు మాత్రమే నష్టము వాటిల్లి ఉన్నది.
We all were safe.
మేమందరము కూడా క్షేమంగా ఉండి ఉన్నాం.
What a good God we have to protect us and save us, dear friend.
ప్రియ స్నేహితులారా, మనలను కాపాడుటకు, మనలను భద్రపరచుటకు ఎంత మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం.
He is a hiding place.
ఆయన మనకు దాగుచోటు వంటి వాడై ఉన్నారు.
Enemy can attack us at any time.
శత్రువు ఏ సమయములోనైనా మన మీద దాడి చేయవచ్చును.
As in 1 Peter 5:8, the Bible says,
మొదటి పేతురు 5:8 పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చిన రీతిగా,
the enemy, the devil, prowls around like a roaring lion looking for someone to devour.
ఎవరినైనా మృంగివేయుదున అన్నట్టుగా అపవాది గర్జించు సింహము వలె ఎవరినైనాను మృంగివేయుటకు వెదుకులాడుచూ తిరుగుచూ ఉన్నాడు.
But then the Lord protects us from the enemy, the devil.
అయితే అపవాది అయిన శత్రువు నుంచి ప్రభువు మనలను భద్రపరచువాడు అయ్యున్నారు.
The enemy comes to steal, kill, and destroy.
శత్రువు దొంగతనమును, హత్యను, నాశనమును జరిగించుటకు వచ్చువాడయ్యున్నారు.
But then, as the Bible says in Psalm 121 and 7,
కానీ 121వ కీర్తన 7వ వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినట్లుగా,
the Lord preserves us from all evil.
A అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును,
The Lord preserves our soul.
ఆయన నీ ప్రాణమును కాపాడును అని వ్రాయబడి ఉన్నది.
Like a bird which could protect its young ones, the Lord protected us, dear friends.
ప్రియ స్నేహితులారా, పక్షి తన పిల్లలను కాపాడినట్లుగా ప్రభువు మమ్ములను ఎంతగానో కాపాడి ఉన్నారు.
Like a bird which could protect its young ones, the Lord protected us in all our travels.
పక్షి తన యొక్క బిడ్డలను కాపాడినట్లుగా ప్రభువు మా యొక్క ప్రయాణములన్నిటిలో మమ్ములను ఆయన కాపాడి ఉన్నారు.
No evil could harm us.
ఏ దుష్టత్వము కీడు కూడా మాకు హాని చేయనేరదు.
Likewise, the Lord promises to do that to you also, dear friend.
ఆ రీతిగానే ప్రియ స్నేహితులారా, ప్రభు మీకు కూడా జరిగిస్తానని వాగ్దానము చేయిచూ ఉన్నారు.
He will not only protect you, but He will deliver you, He will spare you, and He will rescue you.
ఆయన మిమ్మను భద్రపరచడం మాత్రమే కాకుండా విడిపించును, తప్పించును, ఆపద నుంచి మిమ్మును ఆయన రక్షించును.
Lord, Father, those who are seeking for your protection, let your hand come upon them, Lord.
ప్రభువా తండ్రి, ఎవరైతే మీ భద్రత కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారి మీదకు మీ హస్తమును రానివ్వండి ప్రభువా.
You are our only security.
మీరే మాకు ఏకైక భద్రత అయ్యున్నారు.
Like a bird, you have said, you will be hovering over your people to protect.
మీరు సెలవిచ్చున్నారు, భద్రపరచు నిమిత్తమై మీరు పక్షివలే పైన ఎగురుచూ ఉండి ఉన్నారు.
What a loving God you are to surround us with yourself, Lord.
మీరే స్వయముగా మమ్మను ఆవరించి ఉండులాగున మీరు మాకు ఎంత ప్రేమగల ప్రభువుగా ఉన్నారు.
Likewise, surround your people, Lord,
ఆ రీతిగానే మీ ప్రజలను మీరు ఆవరించండి ప్రభువా.
from all the evil distractions of this world,
ఈ లోకపరమైన సకల దుష్టత్వపు విచలనముల నుండి వారిని మీరు రక్షించండి.
especially the young people who are easily distracted. Protect them, Lord.
ప్రత్యేకంగా అత్యంత సులువుగా విచలనము చెందుచూ ఉన్న యవ్వనస్తులైన వారందరినీ కూడా భద్రపరచండి ప్రభువా.
Keep your children holy.
me బిడ్డలను మీరు పరిశుద్ధముగా ఉంచండి
Lord, make a way for them to escape this wicked world.
ప్రభువా. ఈ దుష్ట లోకమును తప్పించుకున్నట్లుగా వారికి మార్గమును సిద్ధం చేయండి.
Let your love surround them.
me ప్రేమయే వారిని ఆవరించునుగాక
Lord, let your angels encamp around them.
ప్రభువా. మీ దూతలు వారి చుట్టూ కావలిగా ఉందురుగాక.
Let not their foot slip in any way.
ఎక్కడనూ కూడా వారి పాదము జారకూడదు.
Protect them from all dangers,
సకల అపాయముల నుంచి వారిని భద్రపరచండి.
from all wickedness,
సకల దుష్టత్వము నుంచి భద్రపరచండి.
from all the arrows of the evil one.
సకల దుష్టుని యొక్క బాణముల నుంచి వారిని భద్రపరచండి.
Be a wall of fire around them, Lord.
వారి చుట్టూరు కూడా ప్రభు అగ్ని ప్రాకారముగా ఉండండి.
And you be in the midst of them as like a glorious fire.
మీరు మహిమవంతమైన అగ్నిగా వారి మధ్యలో ఉండండి ప్రభువా.
Thank you, Lord, for being with them.
వారితో కూడా మీరుంటున్నందుకే వందనములు ప్రభు.
Exactly as you have promised, let your presence be felt by your children all the time.
అక్షరములా మీరు వాగ్దానం చేసినట్లుగా మీ సన్నిధి ఎల్లప్పుడూ మీ బిడ్డలను ఆ రీతిగా నింపి ఉండునుగాక.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము, Amen.
Amen. God bless you, dear friends.
Priya స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.
Dear friends, if you want your children to be protected, please enroll them in the Young Partners Plan.
ప్రియమైన స్నేహితులారా, మీ బిడ్డలు భద్రపరచబడవలనని మీరు కోరుకున్నట్లయితే దయచేసి వారిని యవ్వన భాగస్థుల పథకంలో సభ్యులుగా చేర్పించండి.
Our family prays for you every day,
మా కుటుంబం ప్రతి దినము మీ నిమిత్తమై ప్రార్థన చేయిచూ ఉంటాం,
especially for the protection of the young children.
ప్రత్యేకంగా యవ్వన బిడ్డల యొక్క భద్రత కొరకై.
May the Lord's hand be upon your children.
ప్రభు యొక్క హస్తము మీ బిడ్డల మీద ఉంచబడును గాక.
Bless this ministry
ఈ సేవా పరిచర్యను దీవించండి
by enrolling your children in the Young Partners Plan.
మీ బిడ్డలను యవ్వన భాగస్థుల పథకంలో సభ్యులుగా చేర్పించడం ద్వారా.
God will bless your children.
దేవుడు మీ బిడ్డలను ఆశీర్వదించును.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get-together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది, అది మీ మీదకును వస్తోంది.
It'll come upon you. And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణపు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ paul dhinakaran గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల 7వ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము 2 గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు 9487846601.